తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన సంక్షేమ శాఖ పరిధిలో ఉన్నటువంటి 3431 పోస్టులను గత కొన్నేళ్లుగా కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన నడుపుతున్నారు. అయితే ఇలాంటి చర్య దుర్మార్గమైనటువంటి చర్య. అందులో 3431 పోస్టుల్లో దాదాపుగా 1600 పోస్టులు రెగ్యులర్ కి సంబంధించినవి. అవి శాంక్షన్ అయ్యి ఏళ్ళు గడుస్తున్నా కానీ ఇప్పటి వరకు వాటికి స్పెషల్ నోటిఫికేషన్ కానీ వాటిని జనరల్ నోటిఫికేషన్ కింద పెట్టి వాటిని భర్తీ చేయకుండా కేవలం ఏళ్ల తరబడి అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ ప్రాతిపదికన నడుపుతున్నారు. అయితే ఈ కాంట్రాక్ట్ మరియు ప్రాతిపదికన నడుపుతున్నప్పుడు కేవలం వాళ్ళకి ఏదైతే రిమునరేషన్ ఉంటుందో కేవలం అదే ఇస్తారు. కానీ రెగ్యులర్ పోస్టులు భర్తీ చేసినప్పుడు వాళ్లకు రెమ్యునరేషన్ తో పాటు డిఆర్ఎస్ అలవెన్సెస్, హెచ్ఆర్ఏలు, అదేవిధంగా ఈపీఎఫ్, ఈఎస్ఐ లాంటి పథకాలు వర్తించినప్పుడు వాళ్ళ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. కానీ కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కేవలము రెమ్యునరేషన్ ప్రకారం ఇస్తున్నటువంటి జీతాలు కూడా 6 నెలల నుంచి 9 నెలల వరకు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి గిరిజన సంక్షేమ శాఖ పరిధిలో ఉన్నటువంటి ఏవైతే 1600 రెగ్యులర్ పోస్టులు ఉన్నాయో వాటిని స్పెషల్ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయాలి. అదేవిధంగా ఆ 1600 రెగ్యులర్ పోస్టులలో దాదాపుగా 1317 పోస్టులు కేవలం ఉపాధ్యాయ పోస్టులు. ఈ ఉపాధ్యాయ పోస్టుల్ని కూడా స్పెషల్ ఏజెన్సీ డిఎస్సి ద్వారా భర్తీ చేయాలని, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో 655 పోస్టులు కేవలం శాంక్షన్ కాకుండా కేవలం అవుట్సోర్సింగ్ విధానంలో నడుస్తున్నాయి. ఈ 655 పోస్టులను కూడా ప్రభుత్వం వెంటనే శాంక్షన్ చేయించి వీటిని ఆ ఏవైతే రెగ్యులర్గా ఉన్నటువంటి ఖాళీలు ఉన్నాయో 1317 పోస్టులు వాటిలలో భర్తీ చేసేసి ఏజెన్సీ డిఎస్సి ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఏజెన్సీ ప్రాంతాల్లో ఆదివాసీ యువత నిరుద్యోగంతో బాధపడుతున్నది. ఈ నిరుద్యోగము కేవలం TRICOR రుణాలు, అదేవిధంగా CMST entrepreneurship and innovation schemes లాంటి పథకాలను ఈ కాంగ్రెస్ ప్రభుత్వము అమలు చేస్తూ లేదు. కాబట్టి ఏవైతే TRICOR రుణాలు ఉన్నాయో వాటిని వెంటనే ప్రభుత్వం విడుదల చేసి అదేవిధంగా CMST entrepreneurship and innovation scheme ని అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి జీవో నంబర్ 3ని పునరుద్ధరించి ఆదివాసీ యువతకు ఉద్యోగాలు చేకూర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ ఏజెన్సీ ప్రాంతంలో అత్యధికమైనటువంటి యువత ఇక్కడి నుంచి హైదరాబాదు, వరంగల్ లాంటి ప్రాంతాలకు కోచింగ్లకు వెళ్తున్నారు. ఏదన్నా నోటిఫికేషన్ వచ్చినప్పుడు వాళ్ళు అప్పులు చేసి మరీ కోచింగ్లు తీసుకుంటున్నారు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఏజెన్సీ ప్రాంతాల్లో ఏదైతే ఉట్నూరు, ఆదిలాబాద్ కేంద్రాలుగా స్టడీ సర్కిల్లో పెట్టి ఆ స్టడీ సర్కిల్ల ద్వారా ఆదివాసీ యువతకు కోచింగ్లు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.